లక్షణాలు. సనాతన ధర్మము అంటే ఎప్పుడో ఉదయించినటువంటి ధర్మం. ఆ ధర్మముల యొక్క లక్షణములు 32 ఉంటాయి అన్నాడు నారాయణుడు మహానుభావుడైనటువంటి నారదునితో. సత్యము, ధర్మము, అహింస, శుచి, వినయం, విధేయత, భగవంతుని యందు ప్రీతి, పరోపకార చింతన, భూతదయ, ఇలాంటివి లక్షణములు ఉన్నవి. ఇవన్నీ సనాతనము యొక్క ధర్మము యొక్క లక్షణాలు. ఈ లక్షణములన్నిటికీ అధిపతి ఈ సనాతన సారథి సూతాయ అహం త్యాయ. అభేద్యుడు ఆయన, అభేద్యుడు ఆయన, అజేయుడు ఆయన, సామాన్య వ్యక్తి కాదు, మహాదేవుడు. ఈ సత్య, ధర్మ, శాంతి, ప్రేమలు ఇవన్నీ ఉన్నవే, వీటన్నిటికీ సనాతన సారథి మహానుభావుడు, సనాతన ధర్మమునకు సారథి అయినటువంటి వెలుగొందేటువంటి మహానుభావుడు ఈశ్వరుడు ఒక్కడే. రతికుల మనోరథాలకు అనుగుణంగా జీవన రథాలను ముందుకు త్రోయడంలో సమర్థుడైనటువంటి సారథి. సారథనేవాడు ఎలా ఉండాలి? సారథనేటువంటి వాడి లక్షణాలు ఎలా ఉండాలి? ఏదో గుర్రాలు తోలటం కాదు. గుర్రము మీద కూర్చున్నటువంటి రథి ఉన్నాడే రథి, అతనికి ఎలా ఏ మార్గమున వెళ్ళాలి అని అనుకుంటుంటాడో, ఏ ఆనందాన్ని పొందాలనుకుంటాడో ఆ రథికి ఆనందాన్ని కలిగించుకుంటూ జాగ్రత్తగా రథిని భద్రంగా గమ్యానికి చేర్చటంలో సారథి యొక్క పాత్ర ఎక్కువగా ఉంటుంది. రథం మీద కూర్చున్నవాడు క్షేమంగా వెళ్ళాలి, ఆనందంగా వెళ్ళాలి, ప్రకృతి సౌందర్యాన్ని చూస్తూ వెళ్ళాలి, గమ్యాన్ని చక్కగా చేరాలి. అలా చేర్చగలిగింది ఎవరు అంటే సారథే. సారథి సమర్థుడై ఉంటే యజమాని గొప్పవాడవుతాడు. అర్జునుడికి విజయుడు అనేటువంటి బిరుదు ఎలా వచ్చింది? అర్జునుడు దేనికని జయించాడు? అర్జునుడికి మంచి సారథి దొరికాడు. ఎవరయ్యా అంటే శ్రీకృష్ణ భగవానుడు. కర్ణుడు దేనికని ఓడిపోయినాడు? కర్ణుడికి మంచి సారథి దొరకలా, శల్యుడు వచ్చాడు. శల్య సారథ్యం అంటారు. మనం ఒక గమ్యం చేరాలి అంటే, ఒక రథం ఎక్కి మనం వెళుతున్నాము అంటే మన కారు అయినా సరే డ్రైవర్ మంచివాడై ఉండాలి. మనం నిద్రపోయినా పర్వాలా, డ్రైవర్ నిద్రపోకూడదు. గతుకులు వచ్చినప్పుడు జాగ్రత్తగా మనకు నొప్పి పుట్టకుండా ఎక్కడ గతుకుందో అతనికే తెలుసు, మనకు తెలియదు. రథంలో కూర్చున్న వాడికి తెలియదు, కారులో కూర్చున్న వాడికి తెలియదు ఎక్కడ గుంట ఉన్నదో, ఎక్కడ హాయిగా ఉన్నదో, ఏ మార్గం మంచిదో, ఏ వైపు వెళ్ళాలో సారథికి తెలిసినంతగా, డ్రైవర్కు తెలిసినంతగా యజమానికి కూడా తెలియదు. అయితే యజమాని యొక్క మన్ననను చూడగలడమే కాక యజమానికి ఆనందాన్ని కలిగిస్తాడు సారథి. తనకు తెలియకుండా ఎంత చక్కగా నడిపావు, ఎంత తొందరగా తీసుకొని వచ్చావు గమ్యానికి. కనుక ఓం సూతాయ అహంత్యాయ, అందుచేతనే ఆయన అభేద్యుడు. ఇంకా ఎలాంటి వాడు? అజేయుడు అయినటువంటి రుద్రునికి నేను నమస్కరించుచున్నాను.